మాహిందూబంధుమిత్రులందరికీవినాయక చవితిశుభాకాంక్షలు. ముఖ్యంగా మన హిందూ బంధువులు ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా లేదా పూజలు, వ్రతాలు, నోములు చేయాలన్నా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు జరగకుండా చూడాలని తొలి పూజను ఆ ఏకదంతునికే, గణనాథునికే మనం చేస్తూ ఉంటాము. ఆ విధంగా పార్వతీ తనయుని అనుగ్రహం మనకు లభిస్తే మనం చేయబోయే అన్ని కార్యక్రమాలు కూడా సఫలం, విజయం అవుతాయని మన హిందూ బంధు మిత్రులందరి ప్రగాఢ నమ్మకం. బోలో వినాయక్ మహారాజ్కి జై. జై గణేష, జై జై గణేష.